ఆడపడుచులకు సంబంధించి నేను ఎందుకు ఆడపడుచులు బలంగా రాజకీయాల్లో ఉండాలంటే, pawan kalyan దగ్గరికి, janasena party దగ్గరికి ఆడపడుచులు ఎందుకు వస్తారంటే, నేను అక్కచెల్లెలతో పెరిగిన వాడిని, తల్లితో పెరిగిన వాడిని, పిన్నులతో పెరిగిన వాడిని, వదినతో పెరిగిన వాడిని. నాకు ఆడపడుచులో బాధ నాకు తెలుసు. ఇంట్లో కూడా నాకు చెప్పుకునేవాడు. అలాంటిది ఆడపడుచు ఎక్కడికి వెళ్ళినా అన్నయ్య అని చెప్పి ప్రేమగా వచ్చి సొంత అన్నతో ఎలా చెప్పుకుంటారో అంత బలంగా చెప్పుకుంటారు. అలాంటి ఆడపడుచులు మీరు చాలా బలంగా రాజకీయాల్లోకి రావాలి. ఆడవారి గొంతు, ఆడపడుచుల గొంతు రాజకీయాల్లోకి వస్తే కానీ ఒక రాజకీయ ప్రక్షాళన జరగదు. అందుకనే ఆడపడుచులు చాలా బలంగా janasena party కి అండగా వారి దీవెనలే నన్ను ఈరోజు మీ ముందు నిల నిలబెట్టినాయి. ఆడపడుచులకి ప్రతి ఒక్కరి ఆవేదన అర్థం చేసుకోగలరు. ఎందుకు నన్ను ఆడపడుచులు అర్థం చేసుకున్నారంటే, తెలంగాణ నాయకులు తిట్టిన తిట్టి తిట్టకుండా ఆంధ్ర వాళ్ళు తిడతా ఉంటే ఆడపడుచులు అన్నారు, వాళ్ళ భర్తలు అన్నారు చాలా మంది రాజకీయ నాయకుల్ని, మీకు పౌరుషం రాదా అలా తెలంగాణ నాయకులు మిమ్మల్ని తిడతా ఉంటే మీరు ఉప్పు కారం తినరా మీరు అని చెప్పి తిట్టి pawan kalyan మాట్లాడని మాట్లాడడం నేర్చుకోండి అని చెప్పి ఆడపడుచులు చెప్పేవాళ్ళు. ఎందుకంటే మనకి నిజాయితీ ఉన్నాం, మనకి భయాలు లేవు. అందుకనే అలాంటి ఆడపడుచులకి అండగా ఉండటానికి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు మీరు చట్టసభల్లోకి వెళ్ళాలి. అలాంటి ఆడపడుచులకి మీరు చట్టసభల్లో వెళ్ళడానికి మేము ఉద్యమాలు చేస్తాం. మిమ్మల్ని చట్టసభల్లో తీసుకెళ్లే బాధ్యత నేను, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు దాన్ని ముందుకు తీసుకెళ్ళి నేను నా పోరాటాన్ని నేను చేసి పెడతాను మీకు. అలాగే రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల వరకు నేను చూస్తా ఉంటే కాకినాడ సీపోర్టు కేవీ రావు అని ఉన్నారు, మెలోడి వెంకటేశ్వరరావు అంటారు. ఆయన గురించి మాట్లాడుతూ ఉంటే ఒక్కళ్ళు ముందుకు రావటం లేదు. నేను కోరుకుంటుంది కూడా ఇంత అవినీతి జరుగుతూ ఉంది మన కాకినాడ పోర్టులో. డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఇండియా ఒకరోజు మూసుకుపోతా ఉంటే పనులు లేక, బిల్స్ లేక వీళ్ళు డ్రెడ్జింగ్ ఇక్కడ ఇసుక తమక ఇసుక పూడికి వేతలేమో సింగపూర్ నుంచి మెషిన్లు తెప్పిస్తారు. అది ఎవరో బినామీ కంపెనీ. ఇంత నష్టపరుస్తూ ఉంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మాట్లాడే ఒక్కడు లేడు. నేను అందుకే చెప్తా ఉన్నాను, నిన్న కాకినాడ సభలో కూడా చెప్పాను, తూర్పుగోదావరి జిల్లాని అన్ని నియోజకవర్గాలు గెలుపొందేలా మీరు నాకు సపోర్ట్ చేయండి janasena party కి. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు.